Hello everyone, welcome to RFocus Media. రీసెంట్గా అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడుతూ చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితేనో లేకపోతే ఇంకేదో చేస్తానో జగన్మోహన్ రెడ్డి గారి హీరోలందరికీ అపాయింట్మెంట్ ఇవ్వలేడు అని చెప్పేసి ఏదైతే అన్నారో దానికి చాలామంది చిరంజీవి ఫ్యాన్స్ నెగిటివ్ క్రియేట్ చేస్తారు. అసలు చిరంజీవి ఫ్యాన్స్ నెగిటివిటీ క్రియేట్ క్రియేట్ చేస్తారా లేకపోతే బ్యాక్ అండ్ ఎంబడి ఉండి ఎవరైనా ఇదంతా గేమ్ ఆడిపిస్తారా అనేది అయితే అర్థమైతలేదు. బట్ ఈరోజు నేను ఒక చిన్నగా మొత్తం దీనికి సంబంధించి అన్ని స్టడీ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, బాలకృష్ణ గారు చిరంజీవి గారిని చెడ్డోడు అనలేదు, మంచోడు అనలేదు, ఒక్క మాట కూడా తిట్టలేదు. అసలు బాలకృష్ణ గారు అన్నది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారి పాలన సైకో పాలన అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు. కానీ చిరంజీవి గారిని బాలకృష్ణ గారు ఒక్క మాట కూడా అనలేదు. ఇక్కడ టాపిక్ ఎట్లా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ గారు అంటే ఈ ఈ టాపిక్ని చిరంజీవి గారిని అన్న కించపరిచినట్టు మాట్లాడండి అని చెప్పేసి వీళ్ళందరూ సర్క్యులేట్ చేశారు. దీన్ని అంతా సర్క్యులేట్ చేసింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు. దీని దీనిలో ఏమర్థమైందని చెప్పేసి అంటే, బాలకృష్ణ గారు సైకో గారి పాలనలో ఇట్లా జరిగిందని చెప్పేసి ఆయన ఏదైతే అప్పటి అప్పటి పాలన ఏదైతే ఉందో దానికోసం మాట్లాడారు తప్ప చిరంజీవి గారిని ఒక్క చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. ఏమన్నా అన్నారా చిరంజీవి గారిని? చిరంజీవి గారి కోసం ఒక మాట, చిరంజీవి గారి గురించి ఏమన్నారు? అప్పుడు చిరంజీవి గారు మాట్లాడతాను ఇంకెవరో మాట్లాడతానో ఈ మీటింగ్లు అన్నీ జరగలేదు అని చెప్పేసి అంతే అన్నాడు ఆయన, అంతే. దానిలో చిరంజీవి గారి గురించి ఆయన తక్కువ చేసి మాట్లాడినది ఏముంది? ఆయన చిరంజీవి గారిని ఏమనలేడు కదా. కావాలని చెప్పి ఇద్దరి మధ్య ఇంకా ఏదో దొరక దొరక కొద్దిగా కొబ్బరి చెప్ప దొరికినట్టు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇది ఒక టాపిక్ దొరికింది కాబట్టి దీన్ని కావాలని చెప్పి ఇంతగానం చేసారు దీన్ని. బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఒక్క మాట అన్నారు ఏమన్నా? వ్యక్తిగతంగా చిరంజీవి గారిని ఏమైనా దూషించిరా? ఏం దూషించలే. చిరంజీవి గారు అప్పుడు ఏం మాట్లాడలేదు. ఆయన ఆయనతో ఇంకొక ఎమ్మెల్యే ఆయన అన్నారు చిరంజీవి గారితో మాట్లాడడం వల్ల ఇట్లయిందని చెప్పేసి, అప్పుడు ఎవరు ఎవరితో ఏం మాట్లాడలేదు అని చెప్పేసి అన్నాడు అంతే. అది అప్పుడు ఏదైతే జరిగిందో దాన్ని నిజాన్ని నిజంగా చెప్పిండు అంతే బాలకృష్ణ గారు. దాన్ని చిరంజీవి గారు హట్టుగాని కూడా ఏం లేదు, చిరంజీవి గారు ఫ్యాన్స్ హట్టుగాని కూడా ఏం లేదు ఆడ. బట్ దీన్ని కావాలని చెప్పి లేనిపోని న్యూస్ అంతా క్రియేట్ చేసి ఇగో ఇట్లా ఇవాళ ఈ పరిస్థితి తీసుకొచ్చారు. చిరంజీవి గారిని చెడ్డోడు అన్నారా బాలకృష్ణ గారు? అనలేదు. చిరంజీవి గారి కోసం అసలు చిరంజీవి గారు ఏమనలే. ఆయన ఎవరో మాట్లాడితే ఏదో అయిందని చెప్పేసి అన్నారు, అదేం కాదని చెప్పేసి క్లారిఫై చేసిండు అంతే. క్లారిఫై చేసిన దాన్ని కావాలని చెప్పి ఇలా సెంటిమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ చిరంజీవి గారికి మద్దతుగా నిలిచారు. అసలు చిరంజీవి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు, తిట్టిన తిట్లు వేరే ఎవరైనా తిట్టుంటారా? ఎగ్జాంపుల్ రోజా గారు ఎన్ని మాటలు మాట్లాడారు రోజా గారు? అవన్నీ వీడియోలు వినిపిస్తే మళ్ళీ నాకు చిరంజీవి గారు అంటే పెద్ద మనిషిని అగౌరవపరిచేట్టు అవుతుందని చెప్పేసి నేను ఆ వీడియోలన్నీ ప్లే చేస్తాను. ఇష్టానుసారంగా మాట్లాడారు చిరంజీవి చిరంజీవి గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ. ఇప్పటి నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా వీడియోస్ ఉన్నాయి చిరంజీవి గారి మీద. వాళ్ళు ఎన్ని ఎన్ని గలీజు మాటలు మాట్లాడారు, ఎన్ని ఇష్టానుసారంగా మాట్లాడారు, ఎన్ని కామెంట్లు చేశారు.
ఈ సేమ్ టోల్కి సడన్గా చిరంజీవి గారి మీద ప్రేమ ఎందుకు వచ్చింది? ఇది చిరంజీవి గారి ప్రేమ, చిరంజీవి గారి మీద ప్రేమ కాదు ఇది. ఎట్లన్నా సరే కూడా ఈ జనసేనకి టీడీపీకి వీళ్ళకి వీళ్ళకి లొల్లులు పెట్టి ఏదన్నా ఇది చేద్దామన్న ఒక చిన్న గేమ్ ప్లాన్ చేసారు. బట్ అది వర్కౌట్ కాలేదు. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎట్లుంటాయి ఇవన్నీ. ఇవన్నీ చిల్లర కామెంట్స్ని పెద్దగా పట్టించుకోరాలు. ఏదైతే ఇదంతా న్యూసెన్స్ క్రియేట్ చేశారు. బాలకృష్ణ గారు ఆయన క్లియర్గా అన్నాడు, ఏమన్నాలో ఆయన అన్నాడు, అది అందరికీ తెలిసిందే అన్నాడు ఆయన. అక్కడ అందరికీ తెలిసిందే అన్నాడు ఆయన. ఆయన ఏం తప్పుగానో గలీజ్గానో బూతు మాటలు ఏం మాట్లాడలేడు ఆయన. ఉన్న వాస్తవం ఏమవుతుందో వాస్తవం అని చెప్పిండు. దాన్ని కూడా కావాలని చెప్పి చిరంజీవి గారిని ఏదో అన్నారు, చిరంజీవి గారిని అగౌరవపరిచారు అని చెప్పేసి ఆయన ఏదోదో పెద్ద అది చేసిరు అసలు. ఇక్కడ చిరంజీవి గారు చేసిన పొరపాటు ఏంటంటే చిరంజీవి గారు ఆ లెటర్ అనేది అంత ఆగమాగం రిలీజ్ చేసేది లేకుండే. ఎందుకంటే చిరంజీవి అప్పుడు చిరంజీవి గారి కోసం ఏదైతే చిరంజీవి గారికి ఇబ్బంది కలిగింది, చిరంజీవి గారిని అవమానించారు ఏదైతే అన్నారో అవన్నీ విజువల్స్ మనకు తెలుసు. చిరంజీవి గారిని అగౌరవపరిచింది వాస్తవం, దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఇది హీరోలు అందరూ చిరంజీవి గారు ప్రెస్ మీట్లో చేయమన్నారు, గత వన్ ఇయర్గా కలుద్దాం అనుకుంటున్నాము, మాకు కుదరలేదు, ఇగో ఇప్పుడు కలిసామని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లో చెప్పింది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో మీటింగ్ అయినాక ఆ మాట మాట్లాడారు చిరంజీవి గారు. అంత పెద్ద హీరోలు కారు గేట్లో పెట్టేసి నడుచుకుంటా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని, ఇప్పుడు అందరూ దండ ఒకరికొకరు నమస్కారం చేసుకున్నప్పుడు రాజకీయ నాయకులకి దండం అందరూ పెడతారు, అదేం పెద్ద అదేం కాదు. బట్ అక్కడ అంతమంది కూర్చున్నా సరే కూడా అక్కడ ప్రభాస్ గారు ఉన్నారు, ఆర్ నారాయణమూర్తి గారు ఉన్నారు, రాజమౌళి గారు ఉన్నారు, త్రివిక్రమ్ గారు ఉన్నారు, అందరూ మంచి ఒక స్టార్డమ్ ఉన్న వాళ్ళే ఉన్నారు అందరూ ఆడ. వాళ్ళందరూ అక్కడ కూర్చుంటే చిరంజీవి గారు ఒక్కరు మీరు ఒక తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు, దండం ఎప్పుడు పెట్టాలి, నమస్కారానికి నమస్కారం ప్రతి సంస్కారం ఎప్పుడు పెట్టాలి, అది అది ఫస్ట్ టైం ఇట్లా కలిసినప్పుడు ఇదైనప్పుడు. బట్ ఈడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే చిరంజీవి గారు మీరు తల్లి లాంటి పొజిషన్ ఉన్నారు, మీరే కొంచెం చల్లని చూపు చూడాలని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే నమస్కారం పెట్టినుంటే అది సంస్కారం అవుతుండే. అది ఇది గుర్తుపెట్టుకోండి అందరూ, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలి ఇది. ఎందుకంటే నేనేమో కావాలని చెప్పి నాకు జగన్మోహన్ రెడ్డి గారిని బదలం చేయాలని లేదు, బాలకృష్ణ గారిని బదలం చేయాలని లేదు, చిరంజీవి గారిని బదలం చేయాలని లేదు. జరిగింది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండే అంతే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి అట్లా ఇదే కాకపోయినా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా కూర్చున్నారు తప్ప కనీసం ఆయన ఇట్లా దండం పెట్టినప్పుడు ఆయనకు అట్లా అనకండి మీరు, మీకు ఎందుకు నేను చేసి పెడతా కదా, మీకు ఏం కావాలని చెప్పి అట్లీస్ట్ రిప్లై కూడా ఇవ్వలేరు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కావాలంటే ఆ విజువల్ చూడండి ఒకసారి, నేను మీకు పెడతా చూడండి, మీ క్లిప్ యాడ్ చేస్తా ఒకసారి చూడండి ఒకసారి. చూసిరు కదా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఏదైనా రిప్లై వచ్చిందా? ఏదో స్మైలింగ్ చిన్న నవ్వుతుంది అంతే జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని ఏమంటారు మరి?
పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ప్రెస్ మీట్కి వచ్చే పోనీ అలా అందరితో మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే కదా, మా సీఎం దగ్గర కూర్చొని అందరూ మాట్లాడవచ్చు కదా, మా సమస్యకు ఒక పరిష్కారం దొరికిందని చెప్పి. అది కూడా లేదు. ఈ వైసీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే అప్పట్లో సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా సరే కూడా మీరు ఎంత పెద్ద హీరోలు అయినా సరే చివరికి మా జగనన్న కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడారు, ఇష్టానుసారంగా పోస్టులు పెట్టారు అప్పుడు. మరి అవన్నీ ఎడికిపోతాయి? అవన్నీ కావాలని చెప్పి బాలకృష్ణ గారిని బూచిగా చూపించి ఏదో ఇచ్చేద్దామన్న క్రియేట్ చేసిన పనికిమాలిన డిస్కషన్ తప్ప చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి ఎవ్వరికీ దీనివల్ల నష్టం జరిగే ఇదే లేదు. బాలకృష్ణ గారు అన్నది క్లియర్గానే అన్నారు, చిరంజీవి గారు చెప్పింది కూడా క్లియర్గానే చెప్పారు. బట్ ఇక్కడ ఏంటంటే చిరంజీవి గారు కొన్ని కొన్నిసార్లు చిరంజీవి గారు రాజకీయాలకు దూరంగా ఉండాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని చిరంజీవి గారు వదిలేయడమే బెటర్. చిరంజీవి గారు ఆగమాగాల మీద లెటర్ రిలీజ్ చేశారు, అది ఒరిజినల్ లెటర్ ఫేక్ లెటర్ కూడా ఎవరికి అర్థం కాదు ఇప్పటిదాకా. అది రియాలిటీ. చిరంజీవి గారు ఒరిజినల్ లెటర్ అని చెప్పి ఏం ఎక్కడ ఎవరు తెలియదు అసలు, అది ఒరిజినల్ లెటర్ ఫేక్ లెటర్ అని చెప్పి ఒక ఫే ఒక ఫేక్ లెటర్ని తీసుకొచ్చి ఫుల్గా సర్క్యులేట్ చేస్తారు, చిరంజీవి గారు అది చేశారు, చిరంజీవి గారు ఇది చేశారు అని చెప్పి. ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో చిరంజీవి గారికి మద్దతు ఇస్తారు. దేనికి మద్దతు ఇస్తారు చిరంజీవి గారికి? అది వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. సమయం దొరికింది అంతే, బాలకృష్ణ గారిని బదనాం చేయడానికి ఇవన్నీ చేస్తారు. బాలకృష్ణ గారు అంటే ఏందన్నది అందరికీ తెలుసు. మేబీ అవగాహన లేని వాళ్ళ కోసం అయితే ఇంకా నేను దాని గురించి ఎక్కువ మాట్లాడా. అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి బాలకృష్ణ గారి దమ్ము గురించి, బాలకృష్ణ గారి డేరింగ్ గురించి అందరికీ తెలిసిందే. బాలకృష్ణ గారి గురించి కొత్తగా మనం మాట్లాడుకునే అవసరం లేదు. వెనుకో మాట ముంగటో మాట, అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా, అందితే కాళ్ళు అందితే జుట్టు పట్టుకునే రకం కాదు బాలకృష్ణ గారు. చిరంజీవి గారు అంటే ఆయనకు ఫస్ట్ నుంచి సంస్కారం, అందరికీ నమస్కరించే సంస్కారం ఉండడం అలవాటు కాబట్టి కొన్ని కొన్ని జరిగినా జరగకున్నా ఆయన పెద్ద పట్టించుకోరు. ఆయన సరే వాళ్ళతో పాటు వాళ్ళు వాళ్ళలా మనం ఆలోచిస్తే వాళ్ళకి మనకి తేడా ఉంటుందని చెప్పి చిరంజీవి గారు ఆయన పద్ధతి అది కాబట్టి చిరంజీవి గారు అట్లా అట్లున్నారు చిరంజీవి గారు. బట్ చిరంజీవి గారిని బాలకృష్ణ గారిని కావాలని చెప్పి వీళ్ళిద్దరి మధ్య ఏదో పెట్టాలని చెప్పి ఇవన్నీ క్రియేట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఇప్పటికైనా సరే కూడా చిరంజీవి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇవన్నీ పనికిమాలిన డిస్కషన్లు ఆపేసి మీ హీరోలకి ఏ విషయంలో సపోర్ట్ చేస్తే పనికొస్తో ఆ విషయంలో సపోర్ట్ చేస్తే వాళ్ళు ఫ్యాన్స్గా మీకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, హీరోలుగా వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఉంటుంది. చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు కానీ వాళ్ళు వాళ్ళు ఏం అనుకోలే, వాళ్ళు వాళ్ళు క్లారిటీగానే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఎట్లున్నారు అన్నది వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఉన్నారు అట్లా. ఈ లేని పని మెసేజ్లు క్రియేట్ చేయకండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.